హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇది ఆషాఢ మాసం కదా. ఆషాఢ మాసంలో గోరింటాకు అందరూ అతిథులందరూ గోరింటాకు పెట్టుకుంటారు. అది ముత్తైదువులకి చాలా మంచిదని చెప్తారు. అందుకే మేమందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి గోరింటాకు పండగ చేసుకున్నాము. ఇదిగోండి, ముందుగా చెట్టు దగ్గర నుంచి గోరింటాకు కోసి మళ్ళీ కొమ్మలు ఇరుసుకొని వచ్చి ఇంటి దగ్గరే కూర్చొని అందరం కలిసి గోరింటాకుని కోసాము. కోసి దాన్ని శుభ్రం చేసి చక్కగా తీసుకొచ్చి రుబ్బటానికి రెడీ చేసామన్నమాట. రోటి దగ్గర రోలు, రోకలి, పత్రము అంతా రెడీగా పెట్టుకొని ముత్తైదులందరూ వచ్చారు. పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళకి ఇదిగోండి ఇలా అలంకరణ చేసాము. ఇప్పుడు రోట్లో గోరింటాకుని కొంచెం ఆ బండతో దంచి అది నలిగిన తర్వాత పత్రం పెట్టి రుబ్బుతాము. ఇదిగోండి, అందరూ కలిసి అది దంచుతున్నారు. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకంటే అందరికీ చాలా మందికి బాగా ఇష్టం. ఈ ఆషాఢ మాసంలో మాత్రం అందరూ కంపల్సరీ పెట్టుకుంటారు గోరింటాకు. అందుకోసం మేము అందరం కలిసి పెట్టుకోవటం కోసం ఇలా చేసుకుంటున్నాము. మీరు కూడా పెట్టుకున్నారా? మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, ఇలా పూలు, పళ్ళు, గోరింటాకు, గాజులు అన్నీ పెట్టి వచ్చిన వాళ్ళందరూ చక్కగా బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకున్నారు, గాజులు వేసుకున్నారు. వేసుకొని అది రుబ్బిన తర్వాత గోరింటాకు కూడా అందరూ చక్కగా పెట్టుకున్నారు. అందరం కలిసి ఇలా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా చేసుకుంటాం మాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి మీరు కూడా. ముందు ఇదంతా అలా తొక్కిన తర్వాత కొంచెం అది మెత్తగా అయిపోతే అప్పుడు పత్రం పెట్టి రుబ్బాము అందరం కలిసి. గోరింటాకు ఆ పండితే అది పెళ్ళి కాని పిల్లలకి మంచి భర్త వస్తాడని రకరకాలుగా కథలు చెప్తారు కదా, అందరూ కలిసి అలా దంచామన్నమాట.
అందరూ ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకుంటారు, ఎందుకో మరి. మీకు తెలిస్తే ఎందుకు పెట్టుకుంటారో ఆ కథ ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ అందరూ తలా కాసేపు ఆ గోరింటాకుని రుబ్బామన్నమాట మెత్తగా అయ్యే వరకు. అందరం సరదాగా అలా చేసుకుంటుంటే సందడి సందడిగా ఉంటుంది కదా. అది రుబ్బేటప్పటికి కొంచెం టైం పడుతుంది. మీరు కూడా మీ ఇరుగు పొరుగు వాళ్ళతో కలిసి పెట్టుకుంటారా? మీరు ఎలా చేసుకుంటారు? ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే అత్తగారు శారీ పంపిస్తారు. కోడలికి గోరింటాకు, చీర, పసుపు కుంకుమ, గాజులు అన్నీ శారీ పంపిస్తారనమాట కొత్త కోడలికి. ఇప్పుడు తొలి ఏకాదశి కూడా ఆషాఢ మాసంలోనే వస్తుంది కదా. తొలి ఏకాదశికి పేలపిండి ఇలా ఆషాఢ పట్టి అని పంపిస్తారు. మా వైపు అయితే అలా చేస్తారు. మీకు ఎలా ఉంటుంది? ఇలా రోట్లో రుబ్బుకొని అందరూ ఇప్పుడు మిక్సీలు, రోళ్ళు, రోకళ్ళు ఎవరి దగ్గర లేవు కదా. మా ఇంట్లో రోలు ఉంది, రోకలి అన్నీ ఉన్నాయి. మేము మాత్రం సరదాగా అలా రోట్లోనే రుబ్బుకున్నాము అందరం కలిసి. అందరూ కలిసి అలా మాట్లాడుతూ చేస్తుంటే ఏ పనైనా పని చేసినట్టు ఉండదు కదా, సరదాగా ఉంటుంది. మా చెట్టుకి సెంటు జాజులు, విరజాజులు పోస్తాయి. అది కూడా పూలు మాలగట్టి తలా కొంచెం పెట్టుకున్నాము. అది నలిగిపోయింది, మెత్తగా నలిగింది. ఇప్పుడు ఈ నలిగిన దాన్ని ఇంకా మెత్తగా నలిగితే మన చేతికి కూడా చక్కగా అతుకుతుంది అన్నమాట. జిగురు వచ్చి చక్కగా అతుకుతుంది. లేదంటే మనం పెడుతుంటే లేసి వస్తూ ఉంటుంది. ఇది పూలు మాలగట్టి తలా కొంచెం పెట్టుకుంటున్నారు. గాజులు కూడా వేసుకున్నారు అందరూ. ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకొని వేసుకున్నారు.
ఇలా సందడి సందడిగా ఈ సాయంకాలం మాకు ఇలా జరిగింది. ఇప్పుడు అది గోరింటాకు తీసి అందరం ఒకళ్ళకొకళ్ళు పెట్టుకున్నాము. ఇదిగోండి, చక్కగా మెత్తగా నలిగిపోయింది కదా, దాన్ని గిన్నెలోకి తీస్తున్నారు. చూడండి ఎంత బాగా నలిగిందో, చక్కగా మెత్తగా. ఆషాఢ మాసంలో బాగా పండుతుందని చెప్తారు గోరింటాకు. ఆషాఢ మాసంలో అత్తగారింటి నుంచి పుట్టింటికి వస్తుందంట. పుట్టింట్లో ఉంటుంది. పుట్టింట్లో ఉంటే ఎవరికైనా హ్యాపీ కదా, అందుకే బాగా పండుద్ది అంటారు. మేమేమీ వేయలేదు, ఉత్త ఆకే అలా రుబ్బాము. పెట్టుకుంటే బాగా ఎర్రగా పండిపోయింది. ఇప్పుడు అందరం కూర్చొని పెట్టుకుంటాము. అందరూ చుట్టూ కూర్చొని ఒకళ్ళకొకళ్ళు ఎంత ఇదిగా పెట్టుకుంటున్నారో చూడండి, కబుర్లు చెప్పుకుంటా. అది మా గోరింటాకు సందడి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అంతకుముందు ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చి చాలా రోజులు అయింది కదా, కొంతమంది ముందే పెట్టేసుకున్నారు, మళ్ళీ పెట్టుకుంటున్నారు. అంత సరదాగా గడిచింది సాయంకాలం మాకు. చూడండి ఒకరికొకళ్ళు ఎంత చక్కగా పెట్టుకుంటున్నాము.
ఇలా పల్లెటూరులో అందరూ కలిసి ఒక చాట చేరి ఏదైనా మేము ఏ పని చేసుకోవాలన్నా అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం. ఎవరికి సహాయం కావాల్సి వచ్చినా, ఏదన్నా పిండి వంటలు చేసుకోవాలన్నా ఏదైనా అందరం ఒక్కళ్ళతో అవ్వదు కదా, అందరూ హెల్ప్గా ఉంటారు ఒకరికొకళ్ళు. అందరం కలిసి చేసుకుంటాం ఏది చేసుకున్నా. ఇదిగోండి రాణక్క వచ్చింది, తను ముందే ఇప్పుడే పెట్టుకొని వచ్చిందంట ఇంటి దగ్గర. ఇలా అందరూ కూర్చుంటే అది ఒక సందడి. ఎవరింట్లో వాళ్ళం ఒక్కళ్ళమే కూర్చొని దానికన్నా అందరూ ఒక చాట చేరి చేసుకుంటే ఏదైనా అందంగా ఉంటుంది, సందడిగా అందరికీ సంతోషంగా కూడా ఉంటుంది కదా. అలా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటా చక్కగా అందరూ చేతులకు గోరింటాకు పెట్టుకున్నాము. అందరం పెట్టుకోవటం అయిపోయే వరకు అలానే అందరం ఒక చాట కూర్చున్నాము. ఎవరి కాళ్ళు పెట్టుకోకుండా ఒకళ్ళకొకళ్ళు పెట్టుకుంటున్నాం. అందరూ ఒకే డిజైన్ పెట్టుకున్నాం ఆల్మోస్ట్. చందమామ చుక్కలు, ఇదే ట్రెడిషనల్ అనమాట. చక్కగా మధ్యలో చుక్క, పెద్ద చుక్క, చందమామ, చుట్టూ చుక్కలు. చూడండి, అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకున్నారు. అందరి చేతులు అలా పండిన తర్వాత ఇంకా బాగుంటుంది కదా. ఇది ఒక అందం, పండిన తర్వాత అదొక అందం. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అదిగోండి అందరిది అయింది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఎలా పెట్టుకున్నారు, ఒక్కొక్కళ్ళది ఎలా. లక్ష్మి పెట్టుకుంది చూడండి, అది పెట్టుకున్నది ఏళ్ళు బండిని అని మిగతా చేతికి అలా పెట్టుకుంది. అది ఇది ఫ్రెండ్స్. ఇదిగోండి వీళ్ళు ముందే పెట్టుకున్నారు, వీళ్ళది పండింది తీసాము. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.